Allu Arjun fans మాత్రమే కాదు, తెలుగు సినీ ఇండస్ట్రీ మాత్రమే కాదు, భారతీయ సినీ అభిమానులంతా ఇప్పుడు ఉత్కంఠగా ఎదురు చూస్తున్న అంశం ఒక్కటే, Pushpa 2 cinema HIT అవుతుందా లేదా? పుష్ప మొదటి పార్ట్ హిట్ అయిన రేంజ్లో రెండో పార్ట్ కూడా హిట్ కొడుతుందా లేదా అన్న అంశాల గురించే ఏ నలుగురు ఫ్రెండ్స్ కలిసినా మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ విషయంలో నా అభిప్రాయం ఏమిటి అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్తాను. అసలు పుష్ప సినిమా హిట్ అవుతుందా లేదా, ట్రైలర్లు, టీజర్లు, పాటలు, ప్రమోషనల్ ఈవెంట్లు, బన్నీ స్పీచ్లు ఇలా అన్నీ చూసిన తర్వాత ఈ సినిమా ఫలితం గురించి నాకేమనిపిస్తుంది, ఈ సినిమాకు పాజిటివ్గా మారిన అంశాలేంటి, నెగిటివ్గా మారిన అంశాలేంటి అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. పుష్ప మొదటి పార్ట్లో ఒకరికి ముగ్గురు విలన్లను పుష్ప మిగిల్చాడు కదా. మంగళం సీను, ఎస్పీ భన్వర్ సింగ్ షెకావత్, జాలిరెడ్డి, ఈ ముగ్గురు పాత్రలు సెకండ్ పార్ట్లోనూ కంటిన్యూ అవబోతున్నాయి. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టుగా ఈ ముగ్గురు కలిసిపోతారు, ఒక్కటవుతారు. పుష్ప ఎదుగుదలను ఆపేందుకు వీళ్ళు ఎత్తులు వేస్తారు, హీరో వాటికి పై ఎత్తులు వేస్తాడు. వాళ్ళ మధ్య టామ్ అండ్ జెర్రీ గేమ్ సాగుతూ ఉంటుంది. మధ్యలో మరో పవర్ఫుల్ పాత్ర ఎంట్రీ ఉంటుంది. సీఎం పోస్ట్లో జగపతి బాబు ఉండబోతున్నారు. విలన్ గ్యాంగ్కు సీఎం కూడా జతకలిసి పుష్ప కథకు ముగింపు పలకాలని ట్రై చేస్తాడు. కానీ పుష్ప అంటే లోకల్ కాదు కదా, నేషనల్ కూడా కాదు కదా, ఇంటర్నేషనల్ కదా. ఆఫ్టర్ ఆల్ ఓ రాష్ట్ర సీఎం, వైల్డ్ ఫైర్ లాంటి పుష్పను ఏం చేయగలడు? అందుకే సీఎం పోస్ట్ కూడా ఊడిపోయేలా పుష్ప ఓ భారీ షాకిస్తాడు. విలన్ గ్యాంగు ఆటను కట్టిస్తాడు. అదే సమయంలో పుష్పకు ఇంటి పేరు సమస్య కొనసాగుతూనే ఉంటుంది. పెళ్ళయింది కదా, ఇప్పుడు పుట్టబోయే బిడ్డకు ఇంటి పేరేంటి అని నలుగురు గుసగుసలు ఆడుకుంటుంటే శ్రీవల్లి చివిన పడుతుంది. ఈ యాంగిల్లో ఓ ఎమోషనల్ స్టోరీ నడుస్తుంది. బహుశా విలన్ల గ్యాంగ్ కుట్రల వల్ల శ్రీవల్లి చనిపోయిందంటూ పుష్ప భార్య పాత్రను ముగించే ఛాన్సులే అధికంగా ఉన్నాయి. పుష్ప మూడో పార్టు తీయడానికి ఇంకా 3-4 సంవత్సరాలు పడుతుంది. 5 ఏళ్లు పట్టినా పట్టొచ్చు. ఈలోపు రష్మికకు పెళ్లి కావచ్చు, ఆమె సినిమాలకు దూరం కావచ్చు, లేక ఆమెకు క్రేజ్ కూడా తగ్గిపోయి కొత్త హీరోయిన్లు రావచ్చు. అందుకే ఎందుకైనా మంచిదని ఆమె పాత్రను ముగించినా ముగించవచ్చు. లాస్ట్లో ఇంటర్నేషనల్ స్థాయిలో ఏదో పెద్ద రచ్చే పుష్ప చేశారంటూ KGF 2లో ఇచ్చినట్టుగా భారీ ట్విస్ట్ ఇవ్వచ్చు. ఇదిగో ఈ స్టోరీయే సినీ ప్రేక్షకుల మధ్యలో మెదులుతుంది. పుష్ప మొదటి పార్ట్ను చూసిన తర్వాత దీని సెకండ్ పార్ట్ ఇలాగే ఉండే ఛాన్స్ ఉందంటూ అందరూ ఊహిస్తున్న కథ ఇదే. ఒకవేళ ఇదే కథ కనుక ఇప్పుడు సెకండ్ పార్ట్లో రాబోతున్న సినిమాలో మక్కీకి మక్కీగా ఉంటే మాత్రం సినిమా దారుణంగా Flop అవుతుంది. ఊహకందని ట్విస్టులు ఉంటేనే కదా సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చేది, ఆ సినిమా హిట్ అయ్యేది. ఇక ఈ సినిమా అసలు హిట్ అవుతుందా లేదా అన్న డౌటు చాలామందికి రావడానికి రెండో కారణం పాటలు. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటివరకు ఒకటికి 4 పాటలు రిలీజ్ అయ్యాయి. అయితే వీటిలో ఒక్క సూసేకి పాట మాత్రమే జనాల్లోకి బాగా వెళ్ళింది. మిగిలిన ఏ పాటలు కూడా జనాల్లోకి అంతగా వెళ్ళలేదు. కిస్సిక్ అనే పాటకు అయితే లెక్కలేనన్ని విమర్శలు, నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి కూడా. యూట్యూబ్లో రికార్డు స్థాయిలో వీటికి వ్యూస్ వచ్చి ఉండవచ్చు కాక, నేషనల్ వైడ్గా సరికొత్త రికార్డులను ఈ వ్యూస్ విషయంలో క్రియేట్ చేసి ఉండవచ్చు కాక, కానీ అదంతా పబ్లిసిటీ స్టంట్ అన్న విషయాలు ఈ తరం కుర్రకారుకు తెలియనిది కాదు.
ఆ విషయాన్ని వదిలేస్తే pushpa 2 సినిమా విషయంలో పాటలు మాత్రం మైనసే అని చెప్పుకోవాలి. మీరు ఒకసారి పుష్ప మొదటి పాటలోని పాటలను గుర్తుకు తెచ్చుకోండి. దాక్కో దాక్కో మేక పులొచ్చి కొరుకుద్ది పీక అంటూ వచ్చే పాట కానీ, శ్రీవల్లి పాట కానీ, ఊ అంటావా మామ ఊ ఊ అంటావా మామ పాట కానీ, సామి సామి పాట కానీ, ఏ బిడ్డ ఇది నా అడ్డా అంటూ వచ్చే పాట కానీ, ఇలా మొదటి పాటలో ఉన్న పాటలన్నీ బ్లాక్ బాస్టర్ హిట్లు. సినిమా విడుదలకు ముందే ఈ పాటలన్నీ జనాల్లోకి బాగా వెళ్ళాయి. పుష్ప మొదటి పార్టు బ్లాక్ బాస్టర్ హిట్ కావడానికి మొట్టమొదటి కారణం ఈ పాటలే అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఓ రకంగా పాటలే ఈ సినిమాను జనాల్లోకి తీసుకెళ్లి యూనివర్సల్ హిట్ను చేశాయి. ఈ విషయంలో పుష్ప సెకండ్ పార్ట్ మాత్రం మైనస్లో ఉందనడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే కొన్ని పాటలు సినిమా రిలీజ్ అయ్యాక వాటిని తెర మీద చూశాకే జనాల్లోకి బాగా వెళ్తుంటాయి. బహుశా సెకండ్ పార్ట్లోని పాటల విషయంలో ఆ మ్యాజిక్ ఏమైనా జరుగుతుందో లేదో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇక ఈ సినిమా విజయానికి అవరోధంగా మారిన మూడో అంశం కాంట్రవర్సీలు. ఎస్, pushpa 2 సినిమా విషయంలో బోలెడన్ని కాంట్రవర్సీలు తెర మీదకు వచ్చాయి. అసలు ఈ కాంట్రవర్సీల వల్లే ఈ సినిమా ఎన్నాళ్ళ పాటు షూటింగ్ జరుపుకుందన్నది పచ్చి నిజం. ఎప్పుడో ఆగస్టు నెల 15వ తారీఖునే విడుదల కావాల్సిన సినిమా కాస్త ఏకంగా 6 నెలల పాటు పోస్ట్పోన్ అయింది. సినిమా అవుట్పుట్ నచ్చకపోవటం వల్ల కావచ్చు, బన్నీ కొన్ని మార్పులు చెప్పాడని, వాటిని చేయటం ఇష్టం లేక అలా మార్చడం ఇష్టం లేక సుక్కు సాకులు చెప్తూ వచ్చాడని, తన మాట నెగ్గకపోవడంతో బన్నీ అలిగి గడ్డం మొత్తం గీసేసి ఫ్యామిలీతో సహా విదేశాలకు వెళ్ళిపోయాడని ఇలా ఎన్నో వార్తలు ఈ మధ్యలో వచ్చాయి. Allu Arjun Sukumar మధ్య గ్యాప్ ఏర్పడిందన్న వార్తలకు బలం చేకూరేలా ఎన్నో విషయాలు బయటకు వచ్చాయి. అంతేకాదు, దేవిశ్రీ ప్రసాద్ విషయంలో జరిగిన అన్యాయానికి సుకుమార్ చాలా ఫీల్ అయ్యారని, బన్నీ వల్లే ఇదంతా జరిగిందని తెలిసి మనస్ఫూర్తిగా సినిమా కోసం పని చేయలేకపోయారని కూడా వార్తలు వచ్చాయి. దేవిశ్రీయే కావాలని సుక్కు, వర్క్ డిలే అవుతోంది, వేరే వాళ్ళతో చేయించుకుందామని బన్నీ, ఇలా ఇరువురు మధ్య ఈ విషయంలో సఖ్యత కుదరక చివరకు ఈ విషయంలో కూడా హీరో మాట నెగడంపై సుక్కు ఫీల్ అయ్యాడని ఇండస్ట్రీలో టాక్. అంతేకాదు, ఈ మధ్య బీజిఎం విషయంలో తెగ హాట్ టాపిక్గా మారిన తమన్ వంటి ఇతర మ్యూజిక్ డైరెక్టర్లను ఏరికోరి మరీ పిలిపించి దేవిశ్రీకి ఇష్టం లేకపోయినా ఆయన సంగీత దర్శకుడిగా పనిచేస్తున్న సినిమా కోసం వర్క్ చేయించుకున్నారన్నది మరో కాంట్రవర్సీ. అందుకే దేవిశ్రీ కూడా వేదిక మీదే ఫైర్ అయ్యాడు. అడిగి తీసుకోవాలి అంటూ నిర్మాతలను డైరెక్ట్గా కడిగేశాడు. సో ఈ కాంట్రవర్సీల ఎఫెక్ట్ ఏమైనా సినిమాపై పడుతుందా అన్న డౌట్ అయితే సాధారణ సినీ ప్రేక్షకులను కలుగుతుంది. ఎందుకంటే కాంట్రవర్సీ ఉన్న చోట కాన్సన్ట్రేషన్ కుదరదు. ఏకాగ్రత లేకపోతే ఫలితం ఎలా ఉంటుందో అన్నది చెప్పాల్సిన పనే లేదు. చూడాలి మరి ఈ కాంట్రవర్సీలు సినిమాకు ఏమైనా నెగిటివ్గా మారతాయా లేదా అన్నది. ఇక ఈ సినిమాకు భారీగా దెబ్బ పడుతుందేమో అన్న డౌట్ పడడానికి నాలుగో కారణం ఓవర్ హైప్. అవును, ఇది సినీ ఇండస్ట్రీలో చరిత్ర చెప్పిన నిజం. ఓవర్ హైప్ ఇచ్చిన సినిమాలు హిట్ అయినట్టు చరిత్రలో లేదు. సూర్య కంగువా సినిమా నుంచి మొదలు పెడితే మోహన్ లాల్ గారి మరక్కార్ వరకు, రజనీకాంత్ కబాలి నుంచి మొదలు పెడితే ప్రభాస్ రాధేశ్యామ్ వరకు, చిరంజీవి గారి ఆచార్య నుంచి మొదలు పెడితే పవన్ కళ్యాణ్ గారి అజ్ఞాతవాసి వరకు, రామ్ చరణ్ గారి వినయ విధేయ రామ నుంచి మొదలు పెడితే మహేష్ బాబు గారి గుంటూరు కారం సినిమా వరకు, ఎన్టీఆర్ శక్తి సినిమా నుంచి మొదలు పెడితే బాలయ్య ఎన్టీఆర్ బయోపిక్ వరకు, ఇలా ఓవర్ హైప్ ఇచ్చిన సినిమాలన్నీ కూడా utter flop అయ్యాయి. ఇదేదో సెంటిమెంట్ కాదండోయ్, హైప్ ఎక్కువ ఉందనుకోండి సినిమాలో కంటెంట్ను ఎక్కువగా కోరుకుంటారు, భారీగా అంచనాలను పెట్టుకుని వస్తారు. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గినా కూడా సినిమాలో అంత సరుకు లేదని వెంటనే తేల్చేస్తారు. దీంతో మొదటి రోజే సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చేస్తుంది. ఒకవేళ pushpa 2 సినిమాకు ఏమాత్రం మిక్స్డ్ టాక్ వచ్చినా చాలు, ఆ మిక్స్డ్ టాక్ను flop టాక్గా మార్చేయడానికి యాంటీ ఫ్యాన్స్ కాసు కూర్చున్నారు. అసలే విపరీతమైన నెగిటివిటీ మధ్య విడుదలవుతున్న సినిమా ఇది. దేశవ్యాప్తంగా పనిగట్టుకుని మరీ వివిధ నగరాల్లో Allu Arjun ప్రమోషన్స్ చేస్తున్నారు. విపరీతమైన అంచనాలు పెంచేశారు. మూవీలో సరుకు ఉంటే పర్లేదు, కానీ లోపల ఏమీ లేకపోతే మాత్రం ఓపెనింగ్స్ మాత్రమే ఫైనల్ కలెక్షన్లుగా మారిపోతాయి. ఇవే ఈ 4 పాయింట్లే pushpa 2 సినిమా ఫలితాన్ని దెబ్బతీసే అంశాలు. ఇక ఈ సినిమా తప్పకుండా హిట్ అవుతుంది అన్న నమ్మకాన్ని పెంచే అంశాల గురించి కూడా చూద్దాం. ముందుగా చెప్పుకోవాలంటే ఈ సినిమా ట్రైలర్ను కట్ చేసిన తీరు. ట్రైలర్ మాత్రం అద్భుతంగా ఉంది. సినిమా కథ ఏంటా అన్నది ఏమాత్రం రివీల్ చేయకుండా బాగా కట్ చేశారు. ట్రైలర్లో వాడిన బీజిఎం కూడా అదిరిపోయింది. సినిమాలోనూ అదే రేంజ్లో బీజిఎం ఉంటే కనుక సినిమాకు భారీగా ప్లస్ అవుతుంది. ఇక ఈ సినిమా తప్పకుండా హిట్ అవుతుంది అన్న నమ్మకాన్ని పెంచే రెండో అంశం fahadh faasil గారు. నటుడిగా ఫహద్ ఫాజిల్కు అసలు వంక పెట్టలేము. యాక్టింగ్ స్కోప్ ఉన్న పాత్ర దక్కితే fahadh faasil గారు రెచ్చిపోతారు. ఫస్ట్ పార్ట్లో ప్రీ క్లైమాక్స్లో కాసేపు కనిపించినందుకే ఫహద్ ఫాజిల్కు తెలుగు ఆడియన్స్ ఫుల్ ఫిదా అయిపోయారు. ఇప్పుడు సినిమా అంతా Allu Arjun వర్సెస్ ఫహద్ ఫాజిల్గా ఉండబోతుంది. నట బీభత్సుడైన fahadh faasil యాక్టింగ్ ఖచ్చితంగా ఈ సినిమాకు ప్లస్గా మారే ఛాన్సులు ఉన్నాయి. విలని వీక్గా ఉంటే పస ఉండదు. విలన్ కూడా సమవుజ్జి ఉంటేనే సినిమా ఆశాంతం ఉత్కంఠగా ఉంటుంది కదా, అదన్నమాట సంగతి. ఇక ఈ సినిమా హిట్ అవుతుందని నమ్మకాన్ని పెంచే మూడో అంశం తాజాగా ఈ సినిమా టీం చేసిన అనౌన్స్మెంట్. ఎంత ధైర్యం ఉంటే ఈ సినిమాకు మూడో పార్ట్ కూడా ఉందన్న విషయాన్ని విడుదలకు ముందే చెప్పేస్తారు. పుష్ప సెకండ్ పార్ట్ తప్పకుండా హిట్ అవుతుంది, మూడో పార్ట్ కూడా తీస్తామంటూ ముందే చెప్తున్నారంటే నిజంగానే వీళ్ళు చెప్తున్నట్టుగా ఇందులో మస్తు కంటెంట్ ఉందేమో అన్న నమ్మకం కుదురుతుంది. హనుమాన్ సినిమా విషయంలో ఆ సినిమా టీం అంతే నమ్మకంతో చెప్పారు. ఫలితాన్ని మీరే చూశారు. తాజాగా కా సినిమా విషయంలోనూ లక్కీ భాస్కర్ విషయంలోనూ మేకర్స్ ముందే అనౌన్స్ చేశారు. ఫలితంపై గట్టి నమ్మకంతో ఉన్నారు. ఆ సినిమాల ఫలితాన్ని కూడా మీరు చూశారు. సో pushpa 2 సినిమా మేకర్స్ కూడా ఇంత నమ్మకంగా చెప్తున్నారంటే ఖచ్చితంగా ఇది హిట్ బొమ్మే అన్న నమ్మకం బలపడుతుంది. ఇక ఈ సినిమా హిట్ అవుతుందన్న నమ్మకాన్ని పెంచే నాలుగో అంశం ఈ సినిమాలోని కంటెంట్. ఎస్, తల్లి కొడుకుల సెంటిమెంటు ఈ సినిమాలో ఉంది. ఇంటి పేరు గురించిన బిగ్ ఇష్యూ ఈ సినిమాలో హీరోకు ఉంది. పోలీసుడితో హీరోకు ఈగో ఇష్యూ ఉంది. హీరో చుట్టూ ఒకరికి ముగ్గురు విలన్లు రెడీగా హీరో చుట్టూ కాసుకుని కూర్చున్నారు. మరో ఇద్దరు కొత్త విలన్ల ఎంట్రీ కూడా ఉండొచ్చు. ఇవి చాలా అన్నట్టు హీరో పెళ్లి కూడా చేసుకున్నాడు. వాళ్లకు పుట్టబోయే బిడ్డకు ఇంటి పేరేంటి అన్న ఇష్యూ, నాకు ఇంటి పేరు లేదు, నా కొడుకు కూడా ఈ అవమానాలు తప్పవా అన్న ఆక్రోశం. ఇలా ఈ పాయింట్స్ అన్నీ సెకండ్ పార్ట్లో చూపించాల్సిన అంశాలు. వీటిని కరెక్ట్గా వాడుకుంటే కథలో అన్ని అంశాలు చక్కగా కుదిర్చి సెంటిమెంట్ను పండేలా చేస్తే, ఎమోషనల్గా వర్కౌట్ అయ్యేలా చేస్తే ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అయి తీరుతుంది. ఫైనల్గా నా అభిప్రాయం కూడా చెప్తాను. ఈ సినిమా ట్రైలర్లు, టీజర్లు, Allu Arjun Sukumarల స్పీచ్లు ఇలా అన్నీ చూసిన తర్వాత నాకైతే ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుందన్న నమ్మకం కుదిరింది. నెగిటివిటీని దాటుకుని మరీ తారాజువ్వలాగా ఈ సినిమా దూసుకెళ్ళటం ఖాయం అనిపిస్తోంది. కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాం ఖాయం. ఇదండి pushpa 2 సినిమా హిట్ అవుతుందా లేదా అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.